హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనోహరి మిస్సమ్మని ఆ గదిలోకి వెళ్లకుండా ఆపుతుంది. అలాగే నువ్వు అమర్తో చనువుగా ఉండడం కూడా తగ్గించుకోవాలి అని చెప్పేసి అంటుంటే ఇక అప్పుడే అమరేమో మనోహరి ఏం జరుగుతుంది అక్కడ అంటే, ప్లీజ్ అమర్ నన్ను ఆపద్దు, ఇది మన కుటుంబానికి సంబంధించిన విషయం ఆంటీ, నేనేమైనా తప్పు చేస్తున్నానా అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో బాగీ కిందకు వస్తుంది. తన వెనకే వచ్చిన మనోహరి ప్రిన్సిపల్ గారికి సైగ చేస్తుంది. ఇక అప్పుడే ప్రిన్సిపల్ గారు సార్ టైం అవుతుంది అని చెప్పేసి అంటే ఇక అమరేమో పిల్లలు టైం అవుతుంది రండి అని చెప్పేసి అంటే పిల్లలందరూ బాధగా కిందకి దిగుతూ ఉంటారు. తర్వాత ఏమో పిల్లలు మిస్సమ్మతో, మిస్సమ్మ మమ్మల్ని క్యాంప్కి వెళ్లకుండా ఎలాగైనా ఆపుతా అని ప్రామిస్ చేసావు, కానీ ప్రామిస్ బ్రేక్ అయినందుకు నువ్వేం బాధపడకు అని చెప్పేసి పిల్లలు ఏడుస్తూ బాగీని హగ్ చేసుకొని ఇక బాయ్ అని చెప్పేసి చెప్తూ ఇంట్లో అందరికీ అక్కడ నుండి వెళ్ళిపోతుంటారు. ఇంకా వైపేమో ప్రిన్సిపల్ గారు సార్ వెళ్ళొస్తాం అని చెప్పేసి అంటే ఇక మనోహరి ఏమో పిల్లల్ని పదండి పదండి టైం అవుతుంది అని చెప్పేసి కంగారు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు ఏమో అక్కడికి వచ్చేసి ప్లీజ్ మనోహరి వద్దు, పిల్లల్ని పంపద్దు పిక్నిక్కి, వాళ్ళకి ఇష్టం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే బాకీ ఏమో లోపల నుంచి బాస్కెట్ తీసుకుని వస్తున్నట్టు వస్తూ తన కాలికి దెబ్బ తగిలించుకొని రక్తం చిందిస్తుంది. ఇక అది చూసి అమరు పిల్లలు అందరూ బాకీ దగ్గరికి వస్తే ఇక బాకీ నొప్పితో బాధపడడం చూసి అమర్ కూడా బాధపడతాడు. తర్వాత ఏమో బాకీ అయ్యో పిల్లలు శుభమని క్యాంప్కి వెళ్తుంటే ఇలా జరిగిందేంటి, నా వల్ల ఇంత అశుభం జరుగుతుందని అనుకోలేదు అని చెప్పేసి అందరికీ అనుమానం కలిగేలా మాట్లాడుతుంది. ఇక అప్పుడే ఆరు ఏమో పిల్లల్ని క్యాంపుకి వెళ్లకుండా ఆపడానికి ఎంత పని చేసావు మిస్సమ్మ, నీ రక్తాన్ని చిందించావా అని చెప్పేసి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక మనోహరి ఏమో పిల్లల్ని క్యాంపుకి వెళ్లకుండా ఆపడానికి నువ్వు ఎంత దూరం వెళ్తావైనా తెలిసే, ఇంత దూరం వెళ్తావని అనుకోలేదు మిస్సమ్మ, కానీ నువ్వే కాదు ఆ అరుంధతి అనుకున్నా కూడా ఆ దేవుడు వచ్చి ఆపినా కూడా వాళ్ళను క్యాంపుకి వెళ్లకుండా ఆపలేరు అని చెప్పేసి మనోహరి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ ఇప్పుడు నా వల్ల పిల్లలు క్యాంపుకు వెళ్ళలేరు కదా అని చెప్పేసి అంటే ఇక అప్పుడే మనోహరి ఎందుకు వెళ్ళలేరు అని చెప్పి అంటుంటే ఇక అప్పుడే అమర్ వాళ్ళ అమ్మగారేమో అదేంటమ్మా అలా అంటావు, అసలే పిల్లలు మొదటిసారి ఇంటి నుండి అన్ని రోజులు క్యాంపుకి వెళ్తున్నారు, ఇలా వెళ్ళేటప్పుడు ఇలాంటి అశుభం జరిగినప్పుడు ఇలాంటి టైంలో ఎలా పంపిస్తామని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అంటారు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో మీ అమ్మ చెప్పింది కూడా నిజమే, ఇంత జరిగాక పిల్లల్ని క్యాంపుకి పంపడం మాకు కూడా ఇష్టం లేదు అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అంటారు. ఇక తర్వాత మనోహరి ఏమో ఏంటి అంకుల్ మీరు కూడా అలా మాట్లాడతారు, చిన్నపిల్లలు వాళ్ళకి ఇలాంటివన్నీ నేర్పిస్తే లైఫ్లో వాళ్ళు ఎలా ముందుకెళ్తారు అంటారు. అయినా మిస్సమ్మ నిర్లక్ష్యం వల్ల జరిగితే ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు, అయినా మన ఇంట్లో వాళ్ళకి ఏదైనా జరిగితే ఆలోచించవచ్చు అంతే కదా అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇక అమర్ ఏం జవాబు చెప్పకపోవడంతో అమర్ మౌనంగా ఉన్నాడు అంటే అమర్కి పిల్లలు క్యాంపుకి వెళ్ళడం ఇష్టమే అని చెప్పేసి అంటే ఇక పిల్లలు వెళ్ళము వెళ్ళము అని మిస్సమ్మ మిస్సమ్మ అని అంటున్నా కానీ ఇక మనోహరి ఏమో బలవంతంగా పిల్లలు లేకండి బ్యాగ్ తీసుకోండి పదండి పదండి అని చెప్పేసి వాళ్ళని బలవంతంగా కారు ఎక్కిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు ఏ సంబంధం లేని మిస్సమ్మని నా పిల్లల్ని ఆపడానికి తనకు హాని చేసుకోవడానికి వెనకాడలేదు, కన్న తల్లిని పక్కనే ఉన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో పెట్టావు. చెడు మీద మంచి ఎప్పుడు గెలుస్తుంది అంటావు కదా, మరెందుకు ఇప్పుడు ఇలా చేసినావు? నా పిల్లల్ని నువ్వు ఆపు, లేదా నాకు ఆపే శక్తి నీవు అని చెప్పేసి ఆరు గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో పౌర్ణమి గడియలు మొదలవబోతున్నాయి, అంటే ఈ బాలికకు శక్తులు రాబోతున్నాయి, ఈ బాలిక అనుకున్నది జరుగుతుంది, ఈ బాలిక అనుకున్నది నిజము కాబోతుంది అని చెప్పేసి గుప్తా అనుకుంటూ ఉంటాడు. ఇక పిల్లలేమో మిస్సమ్మ మిస్సమ్మ అని ఏడుస్తుంటే ఇక మిస్సమ్మ నడవడానికి ప్రయత్నిస్తుంది, కానీ దెబ్బ తగలంతో నడవలేకపోతుంది. ఇక అమరేమో బాధగా పిల్లల్ని చూసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మనోహరి ఏమో సంతోషంగా ఉంటుంది. అప్పుడే ఆరు, నువ్వే కనుక ఉంటే నా పిల్లలు ఈ ఇంటి గేటు కూడా దాటకూడదు, వినిపిస్తుందా? ఏదో ఒకటి చేసి నువ్వే నా పిల్లల్ని ఈ క్యాంపుకి వెళ్లకుండా ఆపు అని చెప్పేసి ఇక ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వెళ్ళబోతున్న కారు ఆగి వెనక్కి వచ్చేస్తుంది. వెనక్కి వచ్చి రాగానే ప్రిన్సిపల్ గారు దిగండి అని చెప్పి అనగానే మనోహరి షాక్ అయి చూస్తూ ఉంటుంది. మేడం ఏం చేస్తున్నారు అని చెప్పేసి మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ పిల్లల్ని దింపడం చూసి, ఏమైంది మేడం, ఎందుకు పిల్లల్ని దించారు అంటే ఇక ప్రిన్సిపల్ గారు ఏమో క్యాంప్ ఆగిపోయింది సార్, ఇప్పుడే మెసేజ్ వచ్చింది అని చెప్పేసి ప్రిన్సిపల్ గారు అనగానే ఇక పిల్లలు బాగి అందరూ హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అప్పుడే మనోహరి క్యాంప్ ఆగిపోవడం ఏంటి మేడం, ఒకసారి కరెక్ట్గా కనుక్కోండి అని చెప్పేసి అంటే ప్రిన్సిపల్ గారు ఏమో గట్టిగా, నేను స్కూల్ ప్రిన్సిపల్, క్యాంప్ ఆగిపోతే నాకు తెలియదా, మళ్ళీ క్యాంప్ ఉన్నప్పుడు చెప్తాను సార్ అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో పిల్లలందరూ మిస్సమ్మ అని చెప్పేసి తన దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంటారు. ఇక అప్పుడే అంజలి పాప ఏమో, మిస్సమ్మ మాకోసమే కదా, నువ్వు కావాలనే కదా నీ కాలికి దెబ్బ తగిలించుకున్నావు అని చెప్పేసి అంజలి అడుగుతుంటే ఇక బాగా చెప్పలేకపోతుంది. ఇక అప్పుడే అంజు పాప ఏమో, నువ్వు చెప్పకపోయినా మాకు తెలుసు మిస్సమ్మ, అంటే నా బంగారాల కోసం నేనేమైనా చేస్తాను అని చెప్పేసి బాగి అంటుంది. తర్వాత ఏమో మనోహరి ఏంటి ఇలా జరిగింది, నా ప్లాన్ పాడైపోయింది అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఆరు ఏమో అసలు నేను అనుకుంటే ఎలా జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ గుప్తా కనిపించడంతో, గుప్తా గారు ఇందాక నేను నా పిల్లలు గేటు కూడా దాటకూడదు అని అనుకున్నాను, అప్పుడే వాళ్ళు గేటు కూడా దాటకుండా వెనక్కి వచ్చారు, అసలు ఇదంతా ఎలా జరిగింది చెప్పండి గుప్తా గారు, ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతుంటే ఇక అప్పుడే గుప్తా ఏమో నాకు తెలియదు బాలిక, నేను నీలాగే చూసి ఆశ్చర్యపోయాను అంతే అని చెప్పేసి గుప్తా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక గుప్తా గారు గుప్తా గారు అని ఆరు పిలుస్తున్నా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఆరు, లేదు పౌర్ణమి రోజు నాకేదో శక్తి రాబోతుంది, అందుకే నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగింది, అసలు నాకు రాబోతున్న శక్తులేంటి, ఎందుకు నాతో చెప్పడానికి గుప్తా గారు భయపడిపోతున్నారు, ఇంతకీ ఆ శక్తులు ఏంటి అని చెప్పేసి ఆరు అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో భాగ్య వాళ్ళ నాన్నగారేమో ఆ ఇంటి కన్నీళ్ళు తొడవడం కోసం నీ రక్తాన్ని కూడా కళ్ళచేసావా అమ్మ అని చెప్పేసి అడిగితే ఇక భాగ్య ఏమో తన మనసులో ఎక్కడ పిల్లలు ఆయనకి దూరం అయిపోతారో అన్న భయంతో అలా చేశాను నాన్న, కానీ ఆ పిల్లల కోసం నన్ను నేను గాయపరుచుకునేంత ప్రేమ ఉందని నాకు కూడా ఇవాళే తెలిసింది నాన్న అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రాతోడేమో మిస్ అమ్మ పిల్లల్ని ఎందుకు వెనక్కి పంపేసింది, సడన్గా క్యాంప్ లేదు అని చెప్పిందేంటి అని చెప్పేసి రాథోడ్ అంటే ఇక బాగా ఏమో నాకు కూడా అదే అర్థం కాలేదు రాథోడ్ గారు అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి ఏమో పిల్లల్ని అంత ఇబ్బంది పెడుతుంటే ఆ రాక్షసి పైనున్న ఆ దేవత చూస్తూ ఉంటుందా అని చెప్పేసి అంటాడు. ఇక రాథోడేమో తర్వాత మనోహరి గారు ఏం చేస్తున్నారో మనకు అర్థం కావడం లేదు మిస్ అమ్మ, మనం ఒక దెబ్బ కొడితే మనల్ని 4 దెబ్బలు కొడుతుంది, ఇక మనం కానీ పెళ్ళి ఆపకపోతే ఇల్లు అల్లకల్లోలం అయిపోతుంది మిస్ అమ్మ అని చెప్పేసి రాథోడ్ అంటే మనోహర్ని రేపొక్కరోజు ఆపితే చాలు రాథోడ్, మనోహరి పిల్లల జోలికి కానీ పెద్దవాళ్ళ జోలికి కానీ రాకుండా రేపొక్కరోజు చూస్తే మనోహర్ని ఎలా ఆపాలో మనమే ఆలోచించుకోవడానికి కానీ ప్లాన్ చేసుకోవడానికి కానీ టైం ఉంటుంది అని చెప్పేసి బాగి అంటుంది. తర్వాత ఏమో రామ్మూర్తి ఆ మనోహరి ఒక రాక్షసమ్మ, తనని ఎలా ఆపుతాం, మనం వేసే ప్రతి అడుగును పసిగట్టి మనకంటే 2 అడుగులు ముందే ఉంటుంది అని చెప్పేసి రామ్మూర్తి అంటాడు. తర్వాత ఏమో బాగి అందుకే నాన్న ఈసారి మనం వేసే ప్లాను మనోహర్కి తెలియకుండానే ప్లాన్ చేశాను అని చెప్పేసి అంటే ఇక అప్పుడే రాతోడేమో అయితే ప్లాన్తోనే వచ్చావా, ప్లాన్ అంటే చెప్పు మిస్ అమ్మ అంటే ఇక ప్లాన్ చెప్పేస్తుంది బాగి. ఇక రామ్మూర్తి అయితే ప్లాన్ బాగానే ఉంది కానీ మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందా అమ్మ అని చెప్పేసి రామ్మూర్తి అడుగుతాడు. ఇక అప్పుడే రాతోడేమో అవును మిస్ అమ్మ, ఇక ఇదంతా చేయడానికి మనోహరి ఒప్పుకుంటుందంటావా అంటే ఇక బాగి ఏమో ఒప్పుకుంటుంది, ఒప్పుకునేలా చేయాలి, మనం మనోహర్ని అందరి ముందు లాక్ చేయాలి, అప్పుడే మనం ఈ పెళ్ళి ఆపగలం, ఏదైనా చేయగలం అని చెప్పేసి అంటే ఇక అప్పుడే బాగి ఏమో నాన్న రేపు మనం చేయబోయే ఈ పని మీ మీదే ఆధారపడింది, నేను చెప్పింది చెప్పినట్టు చెప్పు చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి బాగి వాళ్ళ నాన్నకు చెప్తుంది. ఇక అప్పుడే రామూర్తి ఏమో సరేనమ్మా, నాకు ప్రాణభిక్ష పెట్టిన ఆ ఇంటి కోసం వాళ్ళ కోసం నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి రామూర్తి అంటాడు. ఇక బాగి ఏమో నాన్న రేపు ఉదయాన్నే ఇంటికి వచ్చేసేయండి, రేపు ఆ మనోహర్కి షాక్ ఇద్దాం అంటే ఇక అప్పుడే రాతాడేమో ఈ మిస్సమ్మ దెబ్బకి రేపు ఆ మనోహరి గారు టపా అనాలి అని చెప్పేసి రేపు మనోహర్ అమ్మగారికి జింతాత జితాత అని చెప్పేసి రాతోడు సంబరపడిపోతూ ఉంటారు. ఇక వాళ్ళంతా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఆరు ఉదయం జరిగిన దాని గురించి ఆలోచించుకుంటూ అంటే పౌర్ణమికి ఆ దేవుడు నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగేలా చేస్తాడా, నేనేమనుకుంటే అది జరుగుతుందా అని చెప్పేసి వర్షం రావాలి వర్షం రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటుంది. అలా వర్షం పడకపోవడంతో కోరుకున్నది జరిగే శక్తి ఉంటే మరి ఇలా ఎందుకు జరిగింది, వర్షం పడాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గుప్తా ఆ పిల్లల్ని ఆ ప్రిన్సిపల్ గారు వదిలి వెళ్ళినప్పటి నుండి ఈ పిల్లకి శక్తులు వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అందుకే ఇలా చేస్తుంది, కనిపెట్టించో ఇంకెలా ఉండను అని చెప్పేసి గుప్తా తనలో తాను అనుకుంటూ ఉంటాడు. ఇక ఆరు ఏమో తను అనుకున్నది జరగకపోవడంతో ఆరు ఆలోచిస్తూ గుప్తా వైపు చూస్తుంది. గుప్తా పక్కకు తిరిగి వెళ్ళిపోవడంతో గుప్తా గారు ఏదో అంటున్నారు ఏంటి అని చెప్పేసి అంటే ఇక అప్పుడే ఆరు గుప్తా దగ్గరికి వచ్చి నాకేదో శక్తి రాబోతుంది, ఈ పెళ్ళి ఆపడానికి ఆ దేవుడు ఏదో నాకు పౌర్ణమికి శక్తి ఇవ్వబోతున్నాడు అని తెలుస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే గుప్తా ఏమో నీకు శక్తులు ఉన్నాయా, ఏదైనా చేయగలవా, అయితే ఆ వాహనాన్ని గాలిలో ఎగిరేలా చేయి, చేపలను నేలపై నడిచేలా చెయ్యి అని చెప్పేసి అంటూ ఉంటే అవన్నీ నేను ఎలా చేస్తాను గుప్తా గారు అని చెప్పేసి ఆరు అంటుంది. మరి ఏదైనా చేసే శక్తి ఉంది అని చెప్పావు కదా, మరి చెయ్యి అని చెప్పేసి గుప్తా అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.